నేను రెండు అంశాలు కొనసాగింపుగా ఇక నుంచి మీరు పెట్టేటువంటి సదస్సులు ఎక్కడైనా ఒక నాలుగు పాయింట్లు జోడించాలి. మీరు చెప్పింది చాలా ఇన్ఫర్మేటివ్. ఇందాక గురుగారు చెప్పిన దానికి ఒక కొనసాగింపు, హిందూ ధర్మం ఏదైనా ఉంటే కనుక ఒక గుర్తు పెట్టి ఇది అని చెప్పి చెప్పాలి అని అన్నారు. దానికి ఈషా ఫౌండేషన్ జగ్గి వాసుదేవ్ గారు సాయశక్తులా కృషి చేస్తున్నారు. వారికి కరతాళ ధ్వనులతో ఒకసారి వారికి మద్దతు కూడా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. భారతదేశం గురించి కానివ్వండి, మన ఔన్నత్యం గురించి కానివ్వండి, మన లివింగ్ స్టైల్లో ఉన్నటువంటి సైన్స్ గురించి చెప్పడంలో కానివ్వండి, ఇతర పాశ్చాత్య దేశాలందరికీ కూడా వారు చెప్తున్నారు. దయచేసి Isha foundation transforming our life దాని గురించి ఒక మాహితి. రెండోది కొనసాగింపుగా గురువు గారు ఎక్కడైనా మీరు చెప్పేటప్పుడు కూడా మన ఆహారం కూడా, మనం తినేటువంటి ఆహారం కూడా మనకి మతిమరుపును క్రియేట్ చేసేటువంటి ఆహారంతో, అటువంటి రసాయనాలతో, అటువంటి అడల్టరేటెడ్ కలుషితమైనటువంటి పదార్థాలతో మనకి మార్కెట్లో లభ్యమయ్యేటువంటి పదార్థాలు మనం వండుకొని తినేటప్పుడు మనకి ఆల్జైమర్స్ రావడానికి, మన దేశ చరిత్రను మనం మర్చిపోవటానికి, మన దేశం యొక్క ఔన్నత్యాన్ని పది మందికి చాటి చెప్పడానికి మనకి మనమే ఇది కాదులే మనం అనేదో మనం చూసుకుందాం అనేట్లుగా బ్రెయిన్ పనిచేయడానికి కావాల్సినటువంటి కెమికల్స్ ప్రపంచ దేశాల్లో మొదట అమెరికా మొదలుపెట్టింది, బ్రిటిషర్స్ ఫాలో అవుతున్నారు. ఇప్పుడు ఉగ్రవాద సంస్థలు కూడా వృద్ధి చేసేటువంటి పరిస్థితులు వచ్చి అవి మన దేశానికి షిప్పింగ్ ద్వారా అతి తక్కువ ధరలకు పంపిస్తామని చెప్పి మీరు నమ్మండి నమ్మకపోండి, షుగర్ మీరు మార్కెట్ లో కొంటున్నటువంటి షుగర్ మీకు ప్రధానంగా మతిమరుపులు తయారు చేయడానికి పనిచేసేది. అల్యూమినియం పాత్రలు మన దేశంలో సేవండి అని అంటారు ఇక్కడ గోదావరి జిల్లాలో. సేవండి పాత్రలు మన మతిమరుపుని క్రియేట్ చేస్తాయి.
ఇది ఇంకోసారి.
మనం తింటున్నటువంటి ఆహారమే మనకు మతిమరుపుని క్రియేట్ చేయించి మనం ఏం ఆలోచించాలో ఆలోచించనివ్వకుండా చేస్తాయి. దీని గురించి ఎక్కడైనా పది మందికి తెలియజేయండి సార్. దానికోసం మా రైతాంగం సేవా సంస్థ ఇద్దడిలో షడ్రుచులు అని రాజమండ్రిలో ప్రపంచంలోనే మొట్టమొదటి కాన్సెప్ట్ తో ఇత్తడి పాత్రలోనే ఆహారం వండి పెట్టాలి అనే కాన్సెప్ట్ తో మేము ఎటువంటి లాభాపేక్ష లేకుండా మా రైతు సంస్థ పనిచేస్తుంది. పది మందికి ముందు అల్యూమినియం పాత్రలు వాడటం మానేయమని చెప్పి మాత్రం మీరు కొనసాగింపు ఇంకో చోట చెప్పాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
జవాబిచ్చేందుకు ఏమీ లేదు. చెప్పిన వాళ్ళతోటి ఈషా అయినా, గురు రవిశంకర్ అయినా, సత్యసాయి బాబా అయినా, ఆఖరికి గిరిజన దేవత అయినా, హిందూ ధర్మంలో ఉన్నటువంటి అందరికీ పాదాభివందనం. ఒక్క దేవుడు లేకుంటే ఒక్క గురువు మాత్రమే సాల్వేషన్ ఇస్తాడని నేనైతే నమ్మను. అందరూ దేవుళ్ళకి, గ్రామాలలో ఉండేటటువంటి గోండ్ల దేవత అయినా కూడా నాకు శిరోధార్యము, మా అందరికీ శిరోధార్యం కావాలి. ఆహార నియమాలు విషయానికి వస్తే భారతీయ ఆహార పద్ధతులు శ్రేష్టమైనవి, వాటిని పాటించినట్లయితే మంచిది. అందులో రెండవ అభిప్రాయం.
ఆలుగడ్డలు మనవి కావు. మనం అలాగా మనం కేవలము మనమే తినాలి అంటే తద్దినాలు మాత్రమే పెట్టుకోవాలి. మీకు తద్దినాల్లో మాత్రమే మీరు జాగ్రత్తగా గమనించండి, తద్దినాల్లో గోంగూర పెట్టనండి, తోటకూర మాత్రమే అలా ఉంది. ఎందుకంటే పాలకూర, గోంగూర విదేశాల నుంచి వచ్చినాయి, గోంగూర బర్మా నుంచి వచ్చింది. పాతకాలంలో గోంగూర పూర్తి పేరు ఏంటి తెలుసునా అండి? కెనాసిరం గోంగూర. Tenasserim is a place in Burma. Tenasserim నుంచి వచ్చిన తెలుగువాడు తీసుకొచ్చాడు కాబట్టి మనం ఈ రోజు ఆంధ్రమాత అని ఎవరినైతే అంటున్నాము, ఏ పచ్చని తినట్లయితే మనకి కడుపు నిండదో అది మనది కాదు. కాబట్టి మనం ఈ రకంగా మనవి కాని వదిలేయాలి. ఆ, మీరు అన్నది కరెక్ట్. అందులో హార్మ్ఫుల్ సబ్స్టాన్సెస్ ఉన్నట్లయితే మన న్యూట్రిషన్ డిపార్ట్మెంట్ వాటిని సర్టిఫై చేయకూడదు. కానీ the same time actual గా టమాటాని రామములగా అంటారు. యాక్చువల్ ఒరిజినల్ తెలుగు పేరు టమాటా, ఇంగ్లీష్ పేరు, దాని పేరు రామములగ. ఏది కొత్తగా వచ్చిందో అది రాముడి పేరు పెట్టేసాము, రామములగా అన్నాము. కాబట్టి ఇట్లాంటివి మనం అంటే ఇటువంటి మంచి ఆలోచనల్ని మనము ప్రచారం చేసే టైంలో let us not become fanatic. My only point is మనము దానిని మూఢత్వం వైపు తీసుకెళ్ళాలి, ఉదారత్వం వైపు తీసుకెళ్ళాలి. సేవండి గిన్నె తప్పితే ఏమి పేదవాడు సేవండి గిన్నె తినొద్దురా బాబు అన్నాం అనుకోండి, ఎలాగా మనమే పాపులరైజ్ చేసాం దాన్ని, ఇప్పుడు మనం వదిలించడానికి చేయడం పడుతుంది. కాబట్టి నాకు తెలిసి చిన్నప్పుడు మేము ఇత్తడి గిన్నెల్లో తిన్నాం. ఇత్తడి గిన్నెల్లో మీరు పులుసు చేసుకుని తినండి, ఇత్తడి గిన్నెల్లో మీరు పులుసు చేసుకుని తినండి. కాపర్ సల్ఫేట్ వచ్చి ఫుడ్ పాయిజన్ అవుతుంది. తగరము వేసిన ఇత్తడి చేయాలి. కాబట్టి అలాయిఫికేషన్ జరగాలి. ఇత్తడిలో చింతపండు కనుక వేశారనుకోండి ఇత్తడి గిన్నెలో ఏమవుతుంది? కాబట్టి ఇత్తడితో ఆరోగ్యం ఉంటుంది. Okay, it's a fine idea, but at the same time let us not become fanatic. That is my
Very nice.